ఓం నమఃశివాయ. నా పేరు బొడ్ల విజయకుమార్, శివదీక్ష గురుస్వామిని, జడ్చర్ల. నేను గత 32 సంవత్సరాలుగా శివదీక్ష మాలధారణ చేయడం జరుగుతున్నది. చాలామంది శివస్వాములు వేరువేరు రాష్ట్రాలకెళ్ళి, వేరువేరు జిల్లాలకెళ్ళి కూడా నాకు ఫోన్ చేసి, స్వామి, మహామండల దీక్ష ఎప్పుడు ప్రారంభమవుతుంది అని నాకు ప్రశ్నలు వేయడం జరుగుతుంది. అయితే మహామండలం అంటే 108 రోజులు దీక్ష చేయాలి. అది అక్టోబర్ 31 రోజు దీక్షధారణ ప్రారంభం చేస్తే మరి ఫిబ్రవరి 15కు 108 రోజులు పూర్తి అవుతాయి. ఫిబ్రవరి 15కు మహాశివరాత్రి ఉంటుంది. మహాశివరాత్రి రోజు 108 రోజులు మహామండలం దీక్ష పూర్తి అవుతుంది. కాబట్టి స్వాములందరూ కూడా, అందరికీ కూడా మనవి చేస్తున్నాను, మీరందరూ కూడా మహామండలం దీక్ష తీసుకునే వాళ్ళు 31వ తారీఖు ఉదయం బ్రహ్మముహూర్తంలో, అంటే సూర్యోదయం లోపటినే దీక్షాధారణ చేయండి. మీ యొక్క ఊర్లలో ఉన్న గురుస్వాములతో కానీ, లేకుంటే శివాలయంలో పూజారులతోనూ కానీ మీరు దీక్షాధారణ చేసుకోవచ్చు. రుద్రాక్షమాల ధారణతోని 108 రుద్రాక్షలు గల మాలకు శివుని ముద్ర గల రుద్రాక్షమాలను ధరించాలి. ఇది శివరాత్రి అర్ధరాత్రి లింగోద్భవ కాలమందు మీ 108 రోజుల మహామండల దీక్ష పూర్తి అవుతుంది. కాబట్టి అందరూ కూడా మహామండలం తీసుకున్న వాళ్ళు 31 నాడు ఖచ్చితంగా తీసుకోండి. అందరికీ ఆ యొక్క శ్రీశైలం మల్లికార్జునుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర.